సమస్తమునకు ఆధారభూతుడు, అందును బట్టి గణపరుస్తూ ఆరాధిస్తూ మీ సన్నిధికి వస్తున్నాం. మా దయగలిగిన తండ్రి, నిజముగా దేవ దీన దశలో ఉన్న మానవుని యెడల మీకున్న ప్రణాళిక ఉన్నతమైనదని మీరు రుజువుపరుచుకుంటూ మీ కనికరాన్ని మా యెడల కనుపరిచినటువంటి ఘనమైన దేవుడువు. అందును బట్టి ఆరాధించి పూజిస్తూ మీ సన్నిధికి వస్తున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, అనాది కాలంలో బిడ్డల మీరు కలిగిన ఉద్దేశాలు నెరవేర్చుకొని దేవా మరి వారిని మీ వైపు ఆకర్షించుకొని మీ ప్రజగా వారిని పరిగణింపజేసి దయగల తండ్రి ధన్యత గల ప్రజలతో సమకూర్చి మీ మార్గాల్లో కొనసాగింప చేసినందుకై ఘనపరుస్తూ ఆరాధిస్తూ మీ సన్నిధికి వస్తున్నాం. దేవా ప్రకాశ్రావు గారు, రజనీ సిస్టరు వాళ్ళని ప్రేమించి వాళ్ళకి ఇచ్చినటువంటి బిడ్డలు కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఆశీర్వదిస్తూ వచ్చారు. మీ దాసులు లేని లోటును వారికి తీర్చి దయగల తండ్రి రజనీ సిస్టర్ పిల్లల ఏళ్ల మీరు ఎంతో దయపాలించి తండ్రి లేని వారికి తండ్రిగా దాతగా ఉండి వారిని ఆదరించి మీ మార్గాల్లో కొనసాగింపజేసినందుకై గణపరుస్తూ ఆరాధిస్తున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, సమయంలో పెద్ద కుమారుడు దేవా మరి మోషే సోదరి వందన వాళ్ళని ప్రేమించి వారికి బహుమానంగా ఇచ్చిన దేవా మరి బిడ్డలను బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ ఆరాధిస్తున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వారి ఎడల మీరు చేసిన మేలులను బట్టి మీకు ఎంతో వందనములు. దేవ బిడ్డ దేవ చిన్న బిడ్డ ప్రసవ సమయాల్లో కూడా ఎంతో కనికరాన్ని చూపించి బిడ్డను భద్రపరుస్తూ వచ్చినందుకై ఘనపరుస్తూ ఆరాధిస్తున్నాం. మీరు చేస్తూ వచ్చిన ఉన్నతమైన మేలులు మహోపకారాలు తలపోసుకుంటూ నేటి దినమున ప్రభు సంఘంతో సమాజంతో కలిసి మీ నామమును ఘనపరచునట్లుగా బిడ్డలకు ఇచ్చిన దేవ ఆలోచన అంతటిని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ ఆరాధిస్తున్నాం. దయగలిగిన మా తండ్రి, తిరిగి ప్రభువా మరి అదే సమయంలో బిడ్డలందరినీ బట్టి మీకు ఎంతో కుమార్తె కుటుంబం దేవా నిరోష దయగలిగిన మా తండ్రి గోఖలే వారిని ప్రేమించి దయగలిగిన దైవా మరి వారికి వారి కుటుంబాన్ని బట్టి కూడా మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. దేవ చిన్న కుమారుడు సమయాన్ని బట్టి కూడా వందనములు, కృపదయ చేయండి. ఇలాగూ వీళ్ళ కుటుంబాలను ప్రేమించి మీరు భద్రపరచు వచ్చిన మీ ప్రేమంతటిని బట్టి మీకు ఎంతో వందనములు చెల్లిస్తూ ఆరాధించి పూజిస్తూ మీ సన్నిధికి వస్తున్నాం. ఆ బిడ్డలకు నామకరణం కూడా చేయాలని బిడ్డలు ఆశిస్తూ ఉండగా మీరే కృపదయచేసి మీ కార్యాలు మహిమార్థమై జరిగించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, తిరిగి ప్రభా ఈ ప్రత్యేకమైన సందర్భాన్ని పురస్కరించుకొని చేరి వచ్చిన దైవ సేవకులు, సహపాటి వారు, బిడ్డలందరినీ బట్టి మీ స్తోత్రాలు. మరి యొక్క బంధుమిత్రాదులు, రక్త సంబంధులు, స్నేహితులు అందరినీ బట్టి ఘనపరుస్తూ ఆరాధిస్తున్నాం. దయగలిగిన దేవా, తిరిగి తెనాలి నుండి ప్రభా మరి విరాకా నుండి మీ దాసులు, బాధ్యులు, ప్రియులందరినీ కూడా తీసుకొని వచ్చిన మీ ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తూ ఆరాధిస్తున్నాం. చుట్టూ ప్రక్కల ప్రాంతాల్లో దైవ సేవకులు, దైవ సహపాటి వారు, బాధ్యులు, ప్రియులందరూ కూడా తీసుకుని వచ్చినందుకు వందనములు. ఇక్కడ స్థానికంగా మీ దాసులు స్టీఫెన్ బ్రదర్ సహోదరి, వారి యొక్క కుటుంబం, వారి బిడ్డల బట్టి కూడా మీకు ఎంతో వందనములు. ఇలాగూ కలిసి ఏకముగా మీ నామమును గొప్ప చేయనట్లుగా మీరు చేస్తూ వచ్చిన ఏర్పాటు అంతటిని బట్టి గణపరుస్తూ ఆరాధిస్తున్నాం. మీ నూతనమైన నిబంధన రక్తాన్ని ప్రదేశం మీద మా మీద ప్రోక్షించి పవిత్రపరచండి. చాలా ఆలస్యంగా ప్రారంభిస్తున్నాం. దయగలిగిన మా తండ్రి, మీ సన్నిధిని మేము అనుభవించినట్లుగా కృపదయ చేయండి. దేవా, మరి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది, అది కూడా రావడానికి మీరు అనుకూలపరచమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నమ్మదైన మా ప్రభు, చిత్తానుసారమైన పాటలు దయచేయండి, పాటకు మంచి స్వరాలు దయచేయండి, వాయిద్యములు వాయించే వరకు కృప దయచేయము. తిరిగి ప్రభా మీ చిత్తానుసారమైన లేఖనాలు ఇచ్చి మమ్మల్ని బలపరచండి. మీ సంకల్పంలో ఉన్న ప్రజలైన వారిని మీ వైపు ఆకర్షించుకోనండి. విశ్వాస జీవితాలు మీ సన్నిధిలో కట్టుకొని సాగునట్లుగా మీ వాక్కును కుమ్మరించి మీ నామమునికే మహిమ తెచ్చుకోమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దయగలిగిన మా తండ్రి, చిన్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి దయగలిగిన మా తండ్రి మీ కొరకు వారు సాక్షులుగా దేవా బిడ్డలు ఉండునట్లుగా, తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా వారిని పెంచినట్లుగా మీరు కృప దయచేసి దీవించండి. మహిమ కలిగిన దేవుడు అని రుజువుపరచుకుని మీ కనికరాన్ని కనుపచ్చినదికై గణపరుస్తూ ఆరాధిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. పాట సంఖ్య 238, పాత పుస్తకాలు 236.
వస్తున్నారా?
తీసుకురా.
ఎవరో వాళ్ళు కొట్టింటే వాళ్ళు ఇప్పుడు నేను నాకు తెప్పిస్తానన్నా కానీ సతీష్ అడిగా కొట్టమని.
230. 236.
కంజర కొట్టండి ఎవరో ఒకరు.
కంజర ఎవరు కొడతారు?
ఈ పిల్లడు కొడతాడు కంజర. ఇదా. వద్దులే, కొట్టగలిగితే కొట్టండి, లేకపోతే గమ్మున. మైక్ ఏది? మైక్ లేదు కానీ
వేళ తెమ్మని.
వద్దులే.
స్తోత్రించి కీర్తించెదము
హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. గడచిన కాలమెల్లా కంటి పాపావలే, గడచిన కాలమెల్లా కంటి పాపావలే కాచెను ప్రభు మమ్ము హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. పాపమును బాపినాడు హల్లెలూయా, మన శాపము.